తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు ముఖ్యమంత్రి అహంకారంతో మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు కోసిగిలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కేటీఆర్ స్పందిస్తూ రెండు ఇరవై ఎనిమిదిలో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడం ఖాయమని అన్నారు నీటి ద్రోహంపై సమాధానం చెప్పలేక ఇష్టారీతిన మాట్లాడుతున్నారని విమర్శించారు

ఊరేగుతాం బిడ్డ లోపల కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటారు పండగకి తొక్కి పేగులు తీస్తే గాయర్ద కొడుకులు నొక్క నొక్కని అట్లాంటి అప్పుడు నా కొడుకులకు నేను సమాధానం చెప్పను తన అమ్మ మొగ్గుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పుడు టీవీలో వేసుకో నాకు అభ్యంతరం లేదు ఓ సన్న సన్నాసుడా సోయలేనుడా చవడా దద్దమ్మా దిక్కుమాలుడా దివాలుగా నెత్తి మీద కాలు పెట్టి తొక్కకపోతే

టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ ప్రజలకు మోహం చూపించలేక కేసీఆర్ రెండేళ్లుగా ఫామ్ హౌస్ లో పడుకున్నారని ఎద్దేవా చేశారు ఏ బ్రాండ్ తాగి బయటకొచ్చాడో అంటూ కామెంట్ చేశారు సర్పంచ్ అభ్యర్థులు ఓడిపోవడంతో మతి భ్రమించి నోటికొచ్చినట్టు